క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు మనం చెప్పుకునే అంశం కోపము వల్ల వచ్చే ప్రమాదం. దేవుడు మనకి బైబిల్ నుండి అనేకమైన సంగతులను తెలియచేస్తున్నాడండి. ఆరోగ్య సూత్రాలని తెలియచేస్తున్నాడు. ఆత్మీయ ఎదుగుదలకు కావలసిన చక్కటి మాటల్ని మనకి తెలియచేస్తున్నాడు. అలాగే మనకి ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయా అన్నది కూడా తెలియచేస్తున్నాడండి. అందులో ఒక పాఠం ఏంటంటే కోపం. మనిషికి కోపం ఎప్పుడు వస్తుందంటే ఎదుటి వ్యక్తి తనకి విరోధంగా మాట్లాడినప్పుడు ఒక కారణం. మనం ఒకటి చెప్తే వారు మన మాట కాకుండా వేరొక మాట మాట్లాడినప్పుడు అప్పుడు కోపం వస్తుంది. రెండవ కారణం ఏంటంటే పని ఒత్తిడి ఎక్కువైనప్పుడు ఎవరైనా మాట్లాడినా అంటే ఇక మన వల్ల కాదు మైండ్ అనుకున్నప్పుడు, అంటే ఇంక ఏమి చేయలేను కదా అని అనుకున్నప్పుడు ఏమనిపిస్తుందంటే విశ్రాంతిగా ఉందాం అని అనుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసి చేసి విసిగిపోయి వస్తూ ఉంటాం ఇంటికి. ఆ సమయంలో కూడా ఏం చేసావులే నువ్వు, ఇదొక పనేనా అని చెప్పి తీసి పడేసేలా మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా చాలా కోపం వస్తూ ఉంటుందండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే బంధువుల మధ్య కానీ లేకపోతే ఆస్తి తగాదాల్లో కానీ కోపాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అసలు మనిషి కోపం వల్ల వచ్చే ప్రమాదాలు చాలా భయంకరంగా ఉంటాయండి. దీని గురించి మనకి బైబిల్ నుండి పరిశీలించినట్లయితే ఆదికాండము 4వ అధ్యాయము 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే కయీను హేబెలు అనే ఇద్దరు అన్నదమ్ముల గురించి మనకి తెలుస్తుందండి. కయ్యీనేమో పొలమును సేద్యపరిచేవాడు, హేబెలేమో గొర్రెల కాపరి. కయీను ఏం చేస్తాడంటే దేవునికి ఆ యొక్క పొలము పంటలో కొంత అర్పణగా తెస్తాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలను పుట్టిన వాటిని, కొవ్విన వాటిని కొన్ని తెస్తాడండి. ఇక్కడ హేబెలు తన మందలో, అంటే మందలో అనేటప్పటికీ గొర్రె పిల్లలే కావచ్చు, మేక పిల్లలే కావచ్చు, తన ఆ యొక్క పశువుల మందల్లో కొన్నిటిని తెచ్చినట్లుగా, అందులో మంచివి తెచ్చినట్లుగా మనకు తెలియబడుతుందండి. అంటే హేబేలును అతని అర్పణను దేవుడైన యెహోవా లక్ష్య పెట్టాడు. కయ్యేనుకు అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయ్యేనుకి మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా, సాధారణంగా మనిషి యొక్క ముఖంలో బాధ ఉందా లేకపోతే ఆనందం ఉన్నదా కోపం ఉన్నదా అనేది మనకి మొహంలో వచ్చే ఫీలింగ్స్ని బట్టి చెప్పేయచ్చండి. ఇక్కడ కయీను కూడా ఏం చేశాడంటే ముఖం అనేది ఎలా పెట్టాడంటే చిన్న ముఖం చేసుకున్నాడంట.
చిన్న ముఖం చేసుకోవడం వల్ల అంటే దేవుడు ఏమంటున్నాడంటే, నీవు చిన్న ముఖము చేసుకున్న నేల, నీ ముఖము చిన్నబుచ్చుకున్న నేల, నీవు సత్క్రియ చేసిన ఎడల అంటే సత్ప్రవర్తన చేసిన ఎడల తల ఎత్తుకొనవా? ఉదాహరణకి మనకి ఏంటంటే మనిషి యొక్క ప్రవర్తన బట్టే ప్రతిఫలం ఉంటుందండి. నీవు మంచి చేస్తావా, అది ఏదో ఒక రోజు ఆ మంచి అనేది ఏదో రూపంలో మన యొద్దకు వస్తుంది. ఇక్కడ కయీను కూడా స్వభావం చెడ్డది కనుక కోపముతో మండిపడి హేబెలు తన తమ్ముడనే విచక్షణ కోల్పోయి చంపేశాడండి. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును. అంటే అది ఏం చేస్తుందంట, పాపం అనేది. అతడు పాపం ఎలా చేశాడంటే ముందు అతనిలో సత్క్రియ అనేది లేదు కాబట్టి అతనిలో పాపం అనేది ప్రవేశించింది. నీ ఎడల దానికి వాంఛ కలుగును. అంటే అపవాది యొక్క స్వభావమే ఇప్పుడు కయీను ఏం చేసుకున్నాడంటే పొందుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఈ యొక్క కోపం వల్ల కయీను తన రక్త సంబంధమైన హేబేలు తన తమ్ముడనే దాన్ని మరచి ఏం చేశాడంటే పాపం చేశాడు, చంపేశాడండి. మనకి నేటి సమాజంలో కూడా కోపంతో చూస్తూ ఉంటాం. ఆస్తుల కోసం ఎంతోమంది తన తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, తన రక్త సంబంధాలు కానీ విడిచిపెడుతూ ఉంటారు. ఇక మాకు మీకు సంబంధం ఏమీ లేదని చెప్తూ ఉండడం, అడ్డు వస్తే కత్తితో చంపేయడం, ఎంత దారుణంగా మారిపోయిందండి ఈ సమాజంలో. నిజంగా చనిపోయేటప్పుడు పోనీ ఏమైనా తీసుకెళ్తారంటే ఏమీ తీసుకొని పోరండి. మరి కోపం వల్ల వచ్చే భయంకరమైన స్వభావాన్ని కలిగి ఉన్న కయీను నుండి మనకి గుణపాఠం చెప్తున్నారు. చివరికి కయ్యేనికి వచ్చిన శాపం ఏంటంటే దేశదిమ్మరివై ఉందు అని. అంటే ఇక్కడ తప్పు చేసి ఎలా మాట్లాడుతున్నాడంటే దేవునితో కూడా దేవుడు అడుగుతారు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు అని అడిగినప్పుడు అతడు చెప్పే సమాధానం కూడా ఎలా ఉంటుందంటే, నా తమ్ముడికి నేను ఏమైనా కావాలా వాడినా అంటాడండి. అంటే అక్కడ దేవునితో మాట్లాడుతున్నానని విచక్షణ లేదండి కయ్యేనుకు. కోపంతో కళ్ళు నెత్తికెక్కినవి అంటారు కదా, అలా ఉన్నాడు కయీను. ఏమి సాధించాడండి? దేవుని నుండి శాపమే దక్కింది అతనికి. నేటి సమాజంలో కూడా ఎంతోమంది కోపం వల్ల కేవలం హత్యలు చేసి ఆ యొక్క నరహంతకులుగా ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే కోపం అండి. వీళ్ళు ఎలా అవుతున్నారంటే నేరస్తులుగా మారిపోతున్నారు. కోపం వల్ల మనకి ఎంత ప్రమాదకరంగా ఉందంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారండి, ఇప్పుడు ఎప్పుడైనా సరే మీకు కోపం వచ్చిందంటే 10 నెంబర్లని వెనక నుంచి లెక్క పెట్టండి, లేకపోతే ముందు నుంచి లెక్క పెట్టండి, ఎందుకంటే కోపం అనేది తగ్గిపోతుందని. ఆ 10 సెకండ్స్ కనుక మనం ఓపిక పడితే మన యొక్క కోపం తగ్గుతుందని.
లేకపోతే మీరు ఇంకా ఏం చేయాలంటే నవ్వండి. అప్పుడు ఎదుటి వ్యక్తికి కూడా కోపం తగ్గిపోతుంది. ఇలా కోపం వల్ల ఏమవుతుందంటే బీపీ అని, షుగర్ అని, హార్ట్ అటాక్ అని ఇటువంటి భయంకరమైనవి వస్తున్నాయి. కాబట్టి మనకి అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎదుటి వ్యక్తిలో ప్రేమను గనక మనం చూసుకున్నట్లయితే, ప్రేమగా ఉన్నట్లయితే కోపం అనేది ఉండదు కదండి. కాబట్టి నేటి పాఠంలో హేబేలు దేవుని ఎడల సత్క్రియను కనపరిచి దేవుని ఎదుట మంచివానిగా అనిపించుకున్నాడండి. అందుకని దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటో మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా భూమి మీద పుట్టిన వ్యక్తి ఎవరంటే ఆదాము. అలాగే మొట్టమొదటిగా మరణించిన వ్యక్తి ఎవరంటే హేబేలు. అతని నీతిని బట్టి పరదేశికి మొదట రిబ్బన్ కటింగ్ చేసి అందులో విశ్రాంతి తీసుకుంటున్నాడండి. కనుకనే మనము హేబేలులా నీతిమంతునిగా దేవునిచే పిలువబడుటకు యథార్థంగా బ్రతికి ఆయన్ను అనగా దేవుని సంతోషపెట్టాలని, ఈ కోపం అనే భయంకరమైన ప్రమాదంలో పడిపోకుండా సమాజాన్ని కానీ మనకి మనం నిర్ణయం తీసుకొని ఎప్పటికప్పుడు చక్కగా దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి హేబెలు వలె నీతిమంతులుగా పిలువబడాలని ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.